మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ యొక్క 2026 సంవత్సరంలో జనవరి మాస ఫలితాలు మీనా రాశి వారికి ఏ విధానంగా ఉంటాయో మనం ఈ యొక్క వీడియోలో పూర్తిగా వీక్షించబోతున్నాం. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. జయ గురుభ్యో నమః. అయితే ముఖ్యంగా ఈ యొక్క మీనా రాశి వారికి ఈ యొక్క మాసం అంతా కూడా ఏ విధానంగా ఉంటుంది, వీళ్ళు పడుతున్నటువంటి సమస్యలు ఏ విధానంగా ఉండబోతున్నాయి, వీళ్ళు చేసేటటువంటి పనులలో వీళ్ళ పరిష్కార మార్గాలు అనేవి ఏ విధానంగా ఉంటాయి, వీళ్ళు ఏదైనా అదృష్టయోగం అనేది ఉందా లేదా అనే ఒక పూర్తి విచారం కూడా మనం ఈ యొక్క వీడియోలో పూర్తిగా చేద్దాము. వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా క్లారిటీ అనేది తప్పకుండా వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి కొన్ని నూతనమైనటువంటి అవకాశాలు అనేవి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పుష్కలంగా వచ్చే అవకాశం ఉంది. కానీ వచ్చినప్పటికీ వీళ్ళు కొంచెం ధనం మూలంగా కొన్ని ఇబ్బందులు పడేటటువంటి ఒక అవకాశం అనేది బలంగా కనిపిస్తుంది. అయితే కుటుంబంలో అన్నదమ్ముల మధ్య వ్యవహారాలు కానీ అన్నదమ్ముల మధ్య విరోధములు కానీ వీళ్ళకి కొంచెం పెరిగే ఒక యోగ్యత అనేది కనిపిస్తుంది. అది చిన్న చిన్న మాటల దగ్గరను, ఆస్తిపాస్తుల దగ్గరను, ఇంట్లో ఉన్నటువంటి ఒక స్త్రీల మూలంగాను, ఉన్నటువంటి ఒక విధాన పిల్లల మూలంగాను ఏదో ఒక అన్నదమ్ముల మధ్య మనసులో ఏదో ఆలోచన విచారం అనేది బలంగా ఉండేటట్టుగా కనిపిస్తుంది. వాటి వలన విరోధములు కూడా పెరిగే ఒక అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. అయితే కుటుంబంలో మనశ్శాంతి అనేది పెద్దగా కనిపించడం లేదు. చేస్తున్నటువంటి పనులలో పూర్తి ఉత్సాహం కూడా కనిపించడం లేదు. కాకపోతే మనసులో కుతూహలం, ఉత్సాహం అనేది పూర్తిగా పెరిగేటటువంటి ఒక అవకాశం అనేది కనిపిస్తుంది. ఏ పని చేయాలన్నా కానీ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటూ ఉంటారు. కాకపోతే శరీరం అనేది అనుకూలించదు. శరీరం కొంచెం బద్ధకానికి మూలమై కాస్త ఏ పని చేద్దామన్నా కానీ ఇప్పుడు కాదు తర్వాత చేద్దాం అనేటువంటి ఒక డిలే చేసేసుకుంటూ ప్రతి పనిని కూడా ఈ రోజు కాదులే రేపు అనేటువంటి ఒక ఆలోచన చేసుకుంటూ వచ్చేటటువంటి ఒక అదృష్టయోగాన్ని కూడా చేతులారా పాడు చేసేసుకునేటటువంటి ఒక అవకాశం అనేది ఈ యొక్క మీనారాశికి చెందినటువంటి యొక్క వారి గురించి తెలుసు. ఇందులో ఈ మీనరాశిలో ఉన్నటువంటి యొక్క ప్రేమ వ్యవహారాలలో ఉన్న వారికి కొన్ని రకాలైనటువంటి ఒక సమస్యలు ఎదురవబోతున్నాయి. అది మూడో వ్యక్తి ద్వారాగా ఎదురవబోతున్నాయి. మూడో వ్యక్తి ద్వారాగా ప్రేమ సమస్యలు అని అంటే అది చెప్పుడు మాటల ద్వారాగాను, లేకపోతే మీ మధ్యకి వేరే వ్యక్తి వచ్చి కావాలని మీ వేరే వ్యక్తిని మీ యొక్క ప్రియుడునో ప్రియురాలను అట్రాక్ట్ చేయడం, కావాలని వాళ్ళు లాక్కోవడం, వాళ్ళ వైపుకి మార్చుకోవడం లాంటి కొన్ని కొన్ని రకాలైన ప్రయత్నాలు చేయడం వలన వాళ్ళు మిమ్మల్ని డిస్టర్బ్ చేసేటటువంటి ఒక అవకాశాలు అనేవి చాలా బలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు దాని గురించి చాలా అప్రమత్తంగా ఉండడం చాలా వరకు మేలు.
ఇంకా వివాహం జీవితం గురించి, మనం వైవాహిక జీవితం గురించి మాట్లాడుకోవాలంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక అవమానాలు కానీ, అనుమానాలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఒక సమస్యలు కానీ, భర్త భార్యల మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం కానీ అదంతా కూడా క్లియర్ అయిపోయి వీళ్ళ మధ్య చాలా సుఖమైనటువంటి జీవితం ఉండే అవకాశం కలుగుతుంది. భార్యలకి భర్తలకి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. ఒకరిని ఒకరిని అర్థం చేసుకునే విధానం పెరుగుతుంది. కాకపోతే సమస్యలు అనేవి అప్పుడే తీరవు. ఇంట్లో ఉన్నటువంటి ఒక చిన్న చిన్న సమస్యలు అనేవి కూడా కాస్త అవి తీరడానికి సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. ఒక 2-3 నెలల సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. కాకపోతే ఎప్పటి నుంచో మీరు పడుతున్నటువంటి ఒక సమస్యల నుంచి పూర్తి విముక్తి అనేది ఖచ్చితంగా చెందుతారు. అయితే ఈ యొక్క వ్యాపారాలలో, ఉద్యోగాలలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి నూతనమైనటువంటి యొక్క అవకాశాలు అనేవి చాలా పుష్కలంగా ఉన్నతమైనటువంటి యొక్క అవకాశాలు అనేవి వచ్చే విధానం అనేది కనిపిస్తుంది. దానికి తగ్గటువంటి ఒక ఆటంకాలు కూడా కనిపిస్తున్నాయి. ఆటంకాలు అనేవి వచ్చినప్పుడు వాటిని ఆ ఛాలెంజెస్ మీరు ఫేస్ చేసుకొని ముందుకెళ్ళినట్టుగా అయితే మీరు ఏ పని చేసినా కానీ చాలా సక్సెస్ఫుల్ అని అవ్వేటటువంటి ఒక అవకాశం అనేది కనిపిస్తుంది. అనారోగ్యం అనేది ఏది కూడా లేదు. జీవితంలో మీరందరూ కూడా హ్యాపీగా ప్రస్తుతం ఉన్నటువంటి కుటుంబంలో కూడా అందరూ తల్లిదండ్రి, అత్త, మామ అందరూ కూడా హ్యాపీగా ఉన్నటువంటి ఒక అవకాశం అనేది కనిపిస్తుంది. దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఒక అనారోగ్య సమస్యలు కూడా చాలా వరకు తగ్గేటటువంటి ఒక అవకాశం కనిపిస్తూ ఉంది. అనవసరమైనటువంటి ఒక ఆందోళన, ఏదో తెలియనటువంటి ఒక భయం, ఇంట్లో ఏదో ఉంది అనేటువంటి ఒక ఆలోచన కొంచెం బలంగా ఈ యొక్క మీనరాశి వారికి ఉండే ఒక విధానం, ఆలోచన అనేది ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. రాత్రి పడుకుంటే పూర్తిగా నిద్ర పట్టకపోవడం, తింటుంటే ప్రశాంతంగా హ్యాపీగా కడుపు నిండా తింటున్నట్టుగా అనిపించకపోవడం, మనశ్శాంతి ఉన్నా కానీ ప్రశాంతంగా ఉండలేకపోవడం, మనశ్శాంతిగా హ్యాపీగా జీవించలేకపోవడం అనేది వీళ్ళ జీవితంలో ఒక ముఖ్య భాగం అనేది ఆ ఒక రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది. అయితే రాజకీయవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, వ్యవసాయ రంగంలో ఉన్న వారు కానీ వాళ్ళు కూడా కొన్ని రకాలైనటువంటి యొక్క నూతన లాభాలు చూసే విధానంగా కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయంలో ఉన్నవారు కొన్ని నష్టాలని వాళ్ళు పోయిన సంవత్సరం మీనరాశికి సంబంధించిన వాళ్ళు చాలా వరకు అనుభవించారు. అది వ్యవసాయం రంగంలో అంటే అమ్మేవారు కానీ, కూరగాయలు పండ్లు అమ్మేవారు కానీ, లేకపోతే అవి పండించేవారు కానీ, అవి నాటేవారు కానీ, అవి ఆ ఒక భూమిని సొంతంగా వీళ్ళంతటా వాళ్ళే స్వయంగా పండించేవారు కానీ, వాళ్ళందరూ కూడా కొన్ని రకాలైనటువంటి ఒక లాభాలని నూతనంగా చూడబోతున్నారు. అయితే శత్రువుల వలన వీళ్ళకి కొంచెం భయం, ఆందోళన పెరిగే ఒక యోగ్యత కూడా కనిపిస్తుంది. నరదృష్టి, నరఘోష కూడా ఎప్పుడూ ఉండే విధానంగానే ఉంటుంది. దాంట్లో పెద్దగా మార్పు చేర్పులు అనేవి ఉండవు. కాకపోతే దాని ఎఫెక్ట్ అనేది కూడా మిమ్మల్ని కంటిన్యూస్గా ఎఫెక్ట్ చేస్తూనే ఉంటుంది. దానివల్ల మీ ఇంట్లో మనశ్శాంతి అనేది కూడా చాలా వరకు నష్టపోతూ ఉంటుంది.
ఏ పని చేద్దాం అనుకున్నా కానీ పూర్తి ఆలోచన, పూర్తి ఫోకస్ అనేది రాదు. చాలా వరకు డైవర్షన్స్ వచ్చేస్తూ ఉంటాయి. చాలా వరకు డిస్ట్రాక్షన్స్ అనేవి కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఏ పని చేద్దాం అనుకున్నా నిలకడ ఉండదు. స్టెబిలిటీ అనేది మీ జీవితంలో చాలా వరకు మిస్ అయిపోతూ ఉంటుంది. దాని గురించి మీరు ఫోకస్ చేసి మీరు ఏ పని చేసినా కానీ స్టాండర్డ్గా చేస్తే మీకు అన్ని రకాలుగా కూడా ఖచ్చితంగా బాగుంటుంది. మీరు ఎన్నెన్నో సమస్యలతో, ఎన్నెన్నో బాధలతో మీరు పడుతున్నటువంటి ఒక గతకాలం నుంచి మీరు పడుతున్నటువంటి సమస్యల నుంచి పూర్తిగా పరిష్కారం అనే మార్గం అనేది మీకు ఖచ్చితంగా భగవంతుడు తొందరలోనే మీకు చూపించే అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క సంక్రాంతి తర్వాత నుంచి మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. మీరు ఏం ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు. అయితే ఇవి కేవలం మనకి గ్రహచార ఫలితాలు మాత్రమే. మీరు మీ యొక్క స్వయ జీవితంలో ఎన్నో కష్టాలని, ఎన్నో బాధలని అనుభవిస్తూ ఉండవచ్చు. ఆ యొక్క పూర్తి సమస్యలకి కూడా, సకల సమస్యలకి కూడా పూర్తి పరిష్కారం మనం ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. మీకు అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు, ఆయు ఆరోగ్యములు పూర్తిగా ఉండేటట్టుగా, ఆ అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపైన, మీ కుటుంబం పైన, మీ పైన ఉండేటట్టుగా, మీ యొక్క జీవితం అంతా కూడా ఆనందంతో వెదజల్లేటట్టుగా మనం ఖచ్చితంగా చేస్తాం. ఎటువంటి చెడు ప్రయోగాలు కానీ, చెడు దృష్టి కానీ, గ్రహ దోషాలు కానీ మీ పైన ఉండకుండా మీరు అన్ని రకాలుగా కూడా బాగుండేటట్టుగా మనం పూర్తిగా ఈ జ్యోతిష్యం ద్వారాగా, అమ్మవారి అనుగ్రహం ద్వారాగా ఖచ్చితంగా పరిష్కార మార్గం తెలియజేయగలుగుతాం. కింద కనిపిస్తున్నటువంటి ఒక నెంబర్కి మీరు ఒకసారి కాంటాక్ట్ అయినట్టుగా అయితే మీకు మీ సమస్యలను తెలుసుకొని మీ యొక్క పూర్తి పరిష్కార మార్గాన్ని పూర్తిగా తెలియజేయగలుగుతాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, విజయీ భవ.